పట్టు శారీలో ముక్కలు ఏమైనా మిగిలిపోయినాయి అనుకోండి, అలాగే ఏ శారీ అయినా పర్లేదు, కాటన్ అయినా సిల్క్ అయినా ఏదైనా సరే ఆ క్లాత్ మిగిలిపోతే అందమైన బాస్కెట్స్ ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. దానికోసం ఇక్కడ నేను రైస్ కవర్ని అయితే తీసుకున్నాను. ముందుగా ఈ ప్లేస్ని అయితే కట్ చేసేస్తున్నాను. ఈ కుట్లు ఉన్న ప్లేస్ని కట్ చేసేసి ఓపెన్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత వన్ సైడ్ కూడా కట్ చేసేయాలి. అంటే నేను నాకు ఎంత కావాలో అంత కవర్ని అయితే కట్ చేసి రెడీగా పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఇలా కట్ చేస్తే ఇలా పెద్దదిగా వచ్చింది కదా, ఇంత అయితే అవసరం లేదు, దీంట్లో సగం అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను కుట్టబోయే బాస్కెట్ ఇక్కడ నేను వెడల్పు వచ్చేసి 18.5 తీసుకుంటున్నానండి. అలాగే పైనుంచి పొడవు వచ్చేసి 25 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా 25 ఇంచెస్కి ఇక్కడ మార్కింగ్ చేసి ఇది కట్ చేసేస్తాను. ఇంకొకసారి మెజర్మెంట్ చెప్తున్నానండి. పొడవు వచ్చేసి 25, అడ్డం వచ్చేసి 18.5 ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న రైస్ కవర్తో దీనికి లైనింగ్ క్లాత్ ఒకటి, అట్లాగే మెయిన్ క్లాత్ ఒకటి కూడా రెండు క్లాత్లు కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను మెయిన్ క్లాత్ వచ్చేసి పట్టు శారీలో మిగిలిన క్లాత్ అండి. లైనింగ్ క్లాత్ వచ్చేసి డ్రెస్లో మిగిలిన లైనింగ్ పీస్, ఇది లైనింగ్ అనమాట, డ్రెస్లో మిగిలింది. సేమ్ ఇక్కడ మనం రైస్ కవర్ ఎంత అయితే మెజర్మెంట్ తీసుకున్నామో అంతే మెజర్మెంట్తో ఈ క్లాత్ తీసుకున్నాను. ఇప్పుడు పట్టు క్లాత్లో మిగిలిన క్లాత్ వచ్చేసి వీడియోలో చూపించినట్టు ఇలా ఇది కూడా సేమ్ అంతే మెజర్మెంట్లో తీసుకోవాలి. కాకపోతే దీన్ని రివర్స్లో పెట్టి కుట్టాలి, అంటే మంచి వైపు లోపలకు ఉండాలి, లోపల వైపు పైకి ఉండాలన్నమాట, చెడ్డ వైపు పైకి ఉండాలి. ఇట్లా ఉన్నదాన్ని అటు చివర ఇటు చివర మాత్రమే కుట్టుకోవాలి, నాలుగు పక్కల కుట్టకూడదండి. ఇదిగోండి ఇట్లాగా, అలాగే పై వైపు కూడా సేమ్ అట్లాగా కుడితే చాలు, సైడ్స్ అవసరం లేదు.
ఇలా కుట్టేసాం కదా.
ఇక్కడైతే నేను కుట్టేశాను.
ఇప్పుడు
లైనింగ్ క్లాత్ కాకుండా మెయిన్ క్లాత్ని పట్టుకొని రివర్స్ తిప్పండి, లైనింగ్ క్లాత్తో సహా తిప్పకూడదు, మెయిన్ క్లాత్ మాత్రమే రివర్స్ తిప్పాలి.
ఇక్కడ
మెయిన్ క్లాత్ మాత్రమే తిప్పాను, అంటే ఇటు సైడ్ ఇటు సైడ్ మాత్రమే కుట్టాను, సైడ్స్ కుట్టలేదు కదా. ఈ కుట్టిన దాని మీద మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు సైడ్స్ కూడా జాయింట్ చేసుకోండి, ఇటు ఇటు కూడా కుట్టాలి. ఇట్లా ఇట్లా చక్కగా నీట్గా అనుకొని అటు సైడ్ ఇటు సైడ్ కుట్టు వేయాలి. అలాగే నాలుగు పక్కల కూడా కుట్టు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నాలుగు పక్కల కుట్టేసాం కదా, ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ని కట్ చేస్తున్నాను.
ఇలా ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత చూసారు కదా, రెడీ అయిపోయింది మనకి. ఈ మెయిన్ క్లాత్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి. వంకర టింకర ఏం లేకుండా చూసి నీట్గా మధ్యకి ఫోల్డ్ చేయండి.
ఇలా
మధ్యకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత టేప్ తీసుకోండి. టేప్ తీసుకొని 2 ఇంచెస్ అడ్డం, 2 ఇంచెస్ నిలువు, ఇలా రెండు మూలల, ఈ మూల ప్లస్ అలాగే ఈ మూల కూడా మార్కింగ్ చేసుకొని ఆ ప్లేస్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకోవాలి. మూలల కట్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు సైడ్స్ మనం ఓపెన్ చేస్తే ఫస్ట్ ఇలా ఉంటుంది. తర్వాత దీన్ని మళ్ళీ ఇలా రివర్స్ తీసుకొని చక్కగా ఎటు పక్కన కూడా ఎక్కువ తక్కువ లేకుండా చూసుకొని ఇటు చివర ఇటు చివర ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడైతే కుట్టేసాం కదా సైడ్స్. ఆ తర్వాత ఇక్కడ మనం కట్ చేసాం చూడండి, ఆ ప్లేస్ని వీడియోలో చూపించినట్టు ఇలా చక్కగా ఎక్కడా కూడా హెచ్చు తగ్గులు లేకుండా ఇలా పట్టుకొని ఈ మధ్య ప్లేస్ ఈ మధ్య ప్లేస్ కలవాలన్నమాట. కలిసేలాగా పెట్టి ఇలా కుట్టు వేసేయండి. ఇలా కుట్టు వేయాలన్నమాట. ఇటు సైడ్ కూడా సేమ్ అంతే, అదేవిధంగా పట్టుకొని కుట్టు వేసేసేయాలి టూ సైడ్స్ కూడా ఇట్లాగా. బ్యాగ్ అనేది చూసారు కదా, ఇప్పుడు ఇలా రెడీ అయిపోయింది. దీన్ని రివర్స్ తీసుకుందాము. రివర్స్ తీసుకున్న తర్వాత మూలలన్నీ కరెక్ట్గా షేప్ తీసుకోవాలి. తీసుకుంటే మనకి బాస్కెట్ అనేది ఇలా రెడీ అయిపోయింది. చూసారా, ఈ బాస్కెట్ ఇంట్లో మనం చాలా చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, వాటిని చక్కగా ఇందులో వేసుకోవడానికి బాగుంటుంది. అలాగే బట్టలు కూడా ఇస్త్రీ చేసిన బట్టలు అయితే ఇలా పెట్టామనుకోండి, కరెక్ట్గా వీటిలో అలాగే ఉంటుంది, అటు ఇటు జరిగిపోకుండా నీట్గా కరెక్ట్గా ఉంటుంది. మూలలు కూడా చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇంట్లో మిగిలిపోయిన పట్టు క్లాత్లతో ఎంత మంచి బాస్కెట్ రెడీ చేసుకోవచ్చో చూసారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.